ఆండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో మెరుగైన ప్రదర్శన చేసినప్పటికీ భారత్ మాత్రం ఆశించిన ఫలితాలను అందుకోలేదు. మూడు మ్యాచ్లు ముగిసేసరికి ఒకటి రెండుతో వెనుకబడిపోయింది. తొలి టెస్టు, మూడో టెస్టులో ఓడిన భారత్ రెండో టెస్టులో మాత్రం గెలిచింది. నిజానికి కొంచెం అదృష్టం భారత్కు కలిసొచ్చినా సిరీస్లో ఇప్పటి వరకు ఫలితం వేరేలా ఉండేది. తొలి టెస్టులో మూడు వందల డెబ్బై ఒక్క రన్స్ డిఫెండ్ చేసుకున్న, మూడో టెస్టులో నూట తొంభై మూడు రన్స్ చేస్ చేసినా సిరీస్లో మూడు సున్నాతో భారత్ ఆధిక్యంలో ఉండేది. కానీ కీలక సమయాల్లో తడబాటు భారత్కు ఇబ్బందికరంగా మారింది. ఇదిలా ఉంటే ఈ సిరీస్లో చాలా వరకు భారత్ ఆధిపత్యం ప్రదర్శించింది. అందులో అత్యధిక రన్స్, అత్యధిక వికెట్ల వీరుల జాబితాలో టీమిండియా ప్లేయర్లు సత్తా చాటుతున్నారు. ఈ సిరీస్ లో మూడు మ్యాచ్లు ముగిసేసరికి అత్యధిక రన్స్ చేసిన టాప్ ఫైవ్ ఆటగాళ్లలో నలుగురు భారత ఆటగాళ్లే ఉన్నారు. ఇక బౌలింగ్ లోనూ భారత్దే పై చేయి. టాప్ ఫైవ్ లో ముగ్గురు మనోళ్లే. అత్యధిక రన్స్ చేసిన ప్లేయర్ గా టీమిండియా కెప్టెన్ గిల్ ఉన్నాడు. శుభ్మన్ గిల్ ఆరు వందల ఏడు రన్స్ స్కోర్ చేశాడు. సిరీస్ లో గిల్ తర్వాత రిషబ్ పంత్ నాలుగు వందల ఇరవై ఐదు పరుగులతో రెండో స్థానంలో ఉన్నాడు. ఇక ఇంగ్లాండ్ ప్లేయర్ జెమీ స్మిత్ నాలుగు వందల పదిహేను రన్స్, కేఎల్ రాహుల్ మూడు వందల డెబ్బై ఐదు పరుగులు, రవీంద్ర జడేజా మూడు వందల ఇరవై ఏడు రన్స్ తో తర్వాతి స్థానాల్లో నిలిచారు. ఈ సిరీస్ లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో మొహమ్మద్ సిరాజ్ టాప్ ప్లేస్ లో ఉన్నాడు. సిరాజ్ పదమూడు వికెట్లు తీశాడు. జస్ప్రీత్ బుమ్రా పన్నెండు వికెట్లు, ఆకాష్ దీప్ పదకొండు వికెట్లు, బెన్ స్టోక్స్ పదకొండు వికెట్లు, జోష్ టంగ్ పదకొండు వికెట్లతో కొనసాగుతున్నారు. కాగా సిరీస్ లో భాగంగా నాలుగో టెస్టు జూలై ఇరవై మూడు నుంచి మాంచెస్టర్ వేదికగా జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్ ను రెండు రెండుతో సమం చేయాలని టీమిండియా పట్టుదలతో ఉంది.